కానీ బీజేపీ కార్యకర్తలు ఏండ్ల నుంచి అదే పార్టీని జెండాను మోసుకుంటూ వస్తున్నారు తప్ప వాళ్ళకు గవర్నమెంట్ ఏర్పడింది లేదు, కార్యకర్తల కోసం పనిచేసింది లేదు. అయినా ఏం ఆశించి పనిచేస్తున్నారు?
పార్టీనే మా తల్లి, పార్టీ జెండానే మా ప్రాణం. బీజేపీ పార్టీ ఒక తల్లి లాంటిది. 35 సంవత్సరాలకి వెళ్ళి కూడా బీజేపీలో ఉన్నాం. మిగతా పార్టీల వల్ల 10 మంది ఉన్నంతే బీజేపీ పార్టీలో ఒక్కరున్నంతే. నిర్పోటు తిన్నా సరే బీజేపీ వాళ్ళు మేము
53 సంవత్సరాలు వచ్చినాయి మీకు. 53 సంవత్సరాల వరకు బీజేపీ పార్టీ జామ్ శ్రీను గారికి ఏమి ఇచ్చిందంటే ఏం చెప్తారు?
మన శ్రీనివాస్ గౌడ్ కూడా అప్పుడు మనం అడిగినారు పార్టీలకు రామని కూడా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వచ్చింది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్ళ కార్యకర్తలకు 3 టర్ములు చేసిన బీజేపీ, అది నాకు ఒక పెద్ద గొప్ప వరం.
నమస్తే. ప్రస్తుతం మనలో సో స్థానికంగా వారు సుదీర్ఘకాలంగా ఒకటే పార్టీని నమ్ముకొని ఈ రోజుల్లో కండువాలు మార్చినంత ఈజీగా రాజకీయ పార్టీలను మారుస్తున్నారు. అలాంటిది వారి రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైందో, ఏ పార్టీలో మొదలైందో నేటి కూడా అదే పార్టీలో కొనసాగుతున్నారు. నమ్మిన పార్టీ కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం ఎక్కడ తగ్గకుండా ఒకే పార్టీని నమ్ముకొని ఉన్న వ్యక్తులు చాలా అరుదు ఈ రోజుల్లో. కానీ ఎటువంటి స్వలాభం ఆశించకుండా బీజేపీ పార్టీ కమలం గుర్తుతో సో వ్యక్తులు ఎవరైనా పార్టీ కోసమే నిరంతరం శ్రమిస్తున్న శ్రీనివాసులు గారితో సో వాస్తవాలు ఏంటివి, ఏ విధంగా ఉన్నాయి పరిణామక్రమాలు, సో వారి యొక్క వ్యక్తిగత లైఫ్, అదేవిధంగా పొలిటికల్ లైఫ్ గురించి సో వారి మనసులో మాట తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం.
ఎట్లా ఉన్నారన్న? బాగున్నారా?
ఇప్పుడైతే బాగున్నాం. అంత ఏదంటే మేము ఇప్పుడు ఒక బీజేపీ ఇలా కొనసాగుతున్నాం. నా పేరు దమ్ శ్రీనివాసులు, దమిస్తపురం గ్రామం.
సో ఎప్పటి నుంచి మీరు బీజేపీ పార్టీలో ఎప్పటి నుంచి అసలు?
నా ఓటాకు వచ్చింది 18 ఏళ్ళ వయసు నుంచి ఓటాకు వచ్చిందంటే ఈ రోజు వరకు కూడా బీజేపీకే ఓటేసినాం. బీజేపీ సిద్ధాంతాలు పట్టి చూసినాం, బీజేపీలో ఉన్నాం. ఇక కొన్ని కారణాల వల్ల కాకపోతే మనం ఆర్థికంగా ఎన్నుకుండొచ్చు. కాకపోయినా ఏముందంటే మేము వ్యక్తులు ఎవరైనా ఉండకు చేసేది బీజేపీ పార్టీకి.
సో ఫస్ట్ మీకు బీజేపీలోకి రావాలన్న ఆలోచన ఏంటిది? మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇంతకుముందు బీజేపీ ఉన్నారా? సో వేరే పార్టీల నుంచి తర్వాత ఏమన్నా రమ్మని కానీ ఇవన్నీ జరిగినాయా?
అట్లని ఏం లేదు. నా ఏదంటే నా వయసులో నేను 7th 8th అయిపోయిన తర్వాత నుంచి నేను అటు వ్యవసాయం చేసుకుంటూ దాంట్లోనే మనం ఒకటి బీజేపీ అంటే ఒక జాతీయ భావన, బీజేపీ అంటే ఒక క్రమశిక్షణ భావన, బీజేపీ అంటే ఒక నిబంధన ఉన్న పార్టీ, దాంట్లోనే కొనసాగాలని నాకు ఒక మనసుకు వచ్చింది. అదేవిధంగా కొన్ని కొన్ని పార్టీల మన ఎవరంటావు టీడీపీలో ఉన్నప్పుడు మన చంద్రశేఖర్ కానీ, పులివీరి అన్న కానీ, రాజేశ్వర రెడ్డి అన్న కానీ, ఇంకా అందరూ కూడా నన్ను రమ్మని అడిగింది. కానీ మనం అప్పటి నుంచి కూడా నాకు ఒకటి ఏంటంటే బీజేపీ పార్టీ ఒక ఒక తల్లి లాంటిది. బీజేపీ పార్టీని నమ్ముకొని అది ఏదన్నా నిరుపోడున్నా ఏదన్నా మనం ఏం పని చేయకున్నా కూడా ఖచ్చితంగా బీజేపీకే చేయాలని నాకు ఒక మనస్ఫూర్తిగా ఉంది కాబట్టి దాని కొరకు మనం చేసినాం. ఇప్పటి వరకు బీజేపీలో కొనసాగుతాం. 35 సంవత్సరాలకి వెళ్ళి కూడా బీజేపీలోనే ఉన్నాం.
అంటే బీజేపీ నుంచి బీజేపీ కార్యకర్తలు అనేది గ్రామాల్లో కావచ్చు చాలా అరుదుగా ఉంటారు. సో వాళ్ళు సొంతంగా రూపాయి రూపాయి పెట్టుకొని ఒక సద్ది మూట కట్టుకొని పార్టీ కార్యక్రమాలు కానీ ప్రచారాలు కానీ చేస్తూ ఉంటారు, ఎటువంటి లాభాన్ని ఆశించకుండా. అంటే ఏమి అంత పిచ్చి బీజేపీ అంటే పిచ్చి ఏంది?
అంటే ఏముందంటే బీజేపీ అంటే ఇప్పుడు మిగతా పార్టీల 10 మంది ఉన్నంతే బీజేపీ పార్టీలో ఒక్కరున్నంతే. 10 మంది ఉండి పార్టీలో 10 మంది ఉన్నంతే బీజేపీ పార్టీలో ఒక్కరున్నంతే. ఎందుకంటే వాళ్ళు ఒక సిద్ధాంతంగా ఒక ఏదంటే ఏది ఆశించరు. నువ్వు ఎక్కడైనా చూడు బీజేపీ వాళ్ళు, బీజేపీ పార్టీ అంటే బీద జనుల పార్టీ, బీజేపీ పార్టీ అంటే మన ఒక బడుగు బలహీన పార్టీ. బీజేపీకి ఒక సిద్ధాంతంగా అంటే అది కూడా ఎందుకంటే కొంచెం మా అది ఏంటంటే ఆర్ఎస్ఎస్ కానీ ఏబీబీసీ సిద్ధాంతాలు ఉంటాయి. దాన్ని బట్టి మేమేముందంటే ఖచ్చితంగా ఒక జాతీయ భావ, హిందూ సాంప్రదాయం, ఒక క్రమశిక్షణ అయిన పార్టీ. ఇంకా మనము ఈ వేరే దానిలో పోతే ఈ సిద్ధాంతాలు ఉండవు, ఇది ఉండదు. నిరుపోడు తిన్నా సరే బీజేపీ వాళ్ళు మేము ఎన్నోసార్లు కూడా టిఫిన్లు కట్టకపోయి మేము మాకు అట్లా మా పార్టీని ఒక క్రమశిక్షణ.
సో తెలంగాణ కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఇంతవరకు రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారంలో లేదు. అటు కాంగ్రెస్ ఉంది, టీడీపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది. వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత న్యాయం చేసినాయి, ఆ ఇండ్ల విషయంలో కావచ్చు, స్కీమ్స్ విషయంలో కావచ్చు, ఏదో విధంగా. కానీ బీజేపీ కార్యకర్తలు ఏండ్ల నుంచి అదే పార్టీని జెండాను మోసుకుంటూ వస్తున్నారు తప్ప వాళ్ళకు గవర్నమెంట్ ఏర్పడింది లేదు, కార్యకర్తల కోసం పనిచేసింది లేదు. అయినా ఏం ఆశించి పనిచేస్తున్నారు?
అంటే ఏదంటే బీజేపీ పార్టీలో ఒక బునాది వేసిందంటే ఇప్పుడు ఇల్లు బునాది వేసినట్లు ఒకసారి ఒక కార్యకర్త ఉండాలంటే వేరే దగ్గర పోవాలని మళ్ళా మనసు అయితే రాదు, ఒక ఆలోచన రాదు.
ఆలోచన
బీజేపీలో ఒక్కరుండని 10 మంది ఉండాలి. ఇంకోటి బీజేపీ ఒక క్రమశిక్షణతోనే పనిచేస్తాం. బీజేపీ ఒక నిదానంతోనే పార్టీలో ఎవరన్నా వ్యక్తిగతంగా ఎవరన్నా రాని ఎవరన్నా పోని ఒక్క పార్టీ లైన్ తప్ప. సో ఎట్టి పరిస్థితుల్లో పార్టీ ఏ సూచన ఇస్తే ఆ సూచన మేము చేయనీకున్నాం. ఇంతవరకు ఏ పనున్నా మేము పార్టీకి ఎక్కడ కూడా తగ్గకుండా పనిచేస్తాం.
సో ఎంత ఉంటుంది మీ ఏజ్ ఇప్పుడు? ఎంత ఉంటుంది?
నాకు ఇప్పుడు 53 ఉంటాయి.
53 సంవత్సరాలు వచ్చినాయి మీకు. 53 సంవత్సరాల వరకు బీజేపీ పార్టీ జామ్ శ్రీను గారికి ఏమి ఇచ్చిందంటే ఏం చెప్తారు?
అంటే నాకు ఏం ఆశ లేదు ఇంతవరకు కూడా. పార్టీ నుంచి మనం ఆశించలేదు ఏది కూడా, మనకేమి ఇవ్వలేదు. మనము పార్టీని ఏంటంటే పార్టీ జెండా కింద పనిచేస్తున్నాం.
పార్టీ జెండానే మా ప్రాణం, పార్టీనే మా తల్లి, పార్టీ మేము అనుకొని పార్టీ కొరకే పనిచేస్తాం.
సో పార్టీ నిలబడితే మీకు అదే సంతోషం.
మాకు అంతే. మాకు పార్టీ ఇప్పుడు నాకు ఏదో పదవిలు రావాలి అవన్నీ నేనేం లేదు. మా పార్టీ ఏ నువ్వు ఇది ఈ రోజు ఇది చేయంటే చేస్తాం, వద్దనుకుంటే పార్టీ లైన్ తప్పం.
సో
దాంట్లో ఉన్న క్రమశిక్షణ కూడా అది.
మొన్న ఏదైతే మాజీ మంత్రుల నుంచి కావచ్చు, అనేక పార్టీల నుంచి రమ్మని కలిసి పనిచేద్దాం, చివరికి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మేరకు మీకు ట్రాక్టర్ కూడా ఇప్పిస్తామని కూడా ప్రలోభాలు వచ్చినాయి.
అంటే వచ్చినాయి.
అయినా సరే ఎందుకు తగ్గలేరు?
అంటే మనకు ఇప్పుడు పార్టీనే నమ్ముకున్నాం. అవతల ఇవాళ అవతల ఇస్తారు, ఇతర పోతారు. పార్టీ అది అయిపోయిందాడు కండు వేసి మళ్ళీ మార్చే అలవాటు మాకు లేదు. ఈ నిరుపోడు తిన్నా సరే బీజేపీలో ఉంటాం. మాకు ఇప్పుడు అయితే ఏది ఆశించం. సరే దాన్ని మాకు రేపు పొద్దుగాల ఈ రోజు కాకుండా ఇంకా 10 సంవత్సరాలకైనా మా పార్టీ అధికారంలోకి వస్తుంది, మేము చూస్తామని మా ఒక కల.
సో ఆఫర్స్ వచ్చిన మాట వాస్తవమా కదా?
వాపసు వచ్చింది. అందరు కూడా మమ్మల్ని అడిగినారు, ఎవరు పులివీరి అన్న మన రామ్ పార్టీలకు రామని అడిగినరు.
ఇప్పుడు రీసెంట్గా
రీసెంట్గా అంటే మన శ్రీనివాస్ గౌడ్ కూడా అప్పుడు మనం అడిగినారు పార్టీలకు రామని కూడా. అయినా మనము లేదంటే మేము కూడా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినాము రావాలని కూడా మాకు అడిగిండు. కొన్ని ఇబ్బందులు కూడా పెట్టిండ్రు. అయినా కూడా మనం ఏది ఉన్నా కూడా ఎక్కడ పోవాలనుకునలేము. దాన్ని
అంటే ఇబ్బందులు అంటే ఏ విధంగా పెట్టారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు కొన్ని బాటల విషయం కానీ, పార్టీ విషయం కానీ, ఊర్లో చిన్న చిన్న దానిలో ఏదో కొన్ని పనుల కాడ కూడా మనం తిప్పలు పెట్టిన వాళ్ళు ఉన్నారు.
ఊర్లో చిన్న చిన్న పనులు.
అయినా మనం దాన్ని ఒక పార్టీ బీజేపీ పార్టీ బలమైన పార్టీ బలంగా ఉన్నాం కాబట్టి ఒక మా వెనక ఎవరు లేకున్నా కూడా మేము వాళ్ళ 10 మందిని ఎదిరించేటంత శక్తి మా బీజేపీకి ఉంది, మా కార్యకర్తకు ఉంది. అంటే సీనియర్ నాయకులు అని కాదు, ఒక మా బీజేపీ నువ్వు ఎక్కడన్నా తీసుకో, ప్రపంచ దేశాలు ఈరోజు మోడీ మోడీ ఎట్లా అంటున్నారు కాబట్టి బీజేపీ వాళ్ళకు కూడా అది ఉంటుంది, ఆ బలం ఉంది.
సో ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ వచ్చి 22 నెలలు అవుతుంది కదా, సో ఎట్లా ఉంది పాలన పరిపాలన?
ఇంకా కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎట్లుందంటే వచ్చి 2 సంవత్సరాలకు వస్తుంది. 2 సంవత్సరాలు అయింది కానీ ఒకటి ఏంటంటే ఆ బస్సులు ఒక్కటి పెట్టినా అదొకటి దాని నుంచి కూడా లొల్లే ఉంది. ఇప్పుడు ఏది ఆడపిల్లల విషయం తీసుకుంటే వేస్తాం, అది రాలేదు. పంట నష్టం అన్నారు, అది రాలేదు. రైతులకు రుణమాఫీ అన్నారు, దాంట్లో ఎంతమంది కొంతమందికి కానీ ఇంకా చాలామంది కాలేదు. మీరు తెలుసుకున్నా మీకు మేము చెప్పేది ఏమి ఉండదు, ప్రతి మీడియాకి తెలుసు, అందరికీ తెలుసు. దాన్ని కూడా ఏది కూడా కరెక్ట్ ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ పరిపాలన అయితే కరెక్ట్ లేదు. ప్రజలు కాంగ్రెస్ని గెలిపిస్తామని కూడా అనుకుంటలేరు.
ఎట్లా ఉంది లోకల్ బాడీలో స్థానికంగా ఇందిరమ్మ ఇండ్లు ఏమైనా వచ్చినాయి ఊళ్ళో?
ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి కొన్ని, అంటే వాళ్ళ కార్యకర్తలకు వచ్చినాయి.
only కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వచ్చింది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్ళ కార్యకర్తలకు వచ్చినాయి.
వాళ్ళకి ఇచ్చిన.
అంటే మా గ్రామంలో అయితే రాలే. అట్లు మేము ఏంటంటే అన్ని నేను బీజేపీ పార్టీలో ఒక 3 టర్ములు మండల అధ్యక్షుడిగా చేసిన, 3 టర్ములు చేసిన బీజేపీ.
బాబా.
అది నాకు ఒక పెద్ద గొప్ప వరం.
అదే పది.
నాకు ఈరోజు ఆ బీజేపీ పార్టీ కూడా నన్ను గుర్తించి సీనియర్గా నాయక పెట్టింది కూడా నాకు ఇచ్చిన ఒక పెద్ద వరం, తల్లి లాంటి.
సో స్థానికంగా జమిస్తాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఇందిరమ్మ ఇల్లు అనేవి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చారు.
వచ్చినారు,
అంటే వీళ్ళ అప్లికేషన్స్ కానీ మీరు ఎవరైనా నిజమైన లబ్ధిదారులు పోయి ఇచ్చే ప్రయత్నం చేయలేరా?
ఇచ్చిండ్రు. కాకపోతే ఇంకా కొన్ని బునాదులు అవి ఇవి లేపిన వాళ్ళకు కూడా ఇయ్యలే. ఇప్పుడు కొన్ని ఇంకా 20 బునాదులు లేపిండ్రు, వాళ్ళకు కూడా బిల్సులు అంటే కొన్ని ఇప్పుడు వాళ్ళ కార్యకర్తలు అనేది వాళ్ళు అనుకున్న వాళ్ళకి పడ్డది, కానీ నిజమైన వాళ్ళకైతే రాలే.
బిల్స్ ఏమైనా పడ్డాయా? రాలేదు. సో ఎట్లా ఉంది లోకల్ బాడీలో మరి స్థానికంగా జమిస్తాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలక్షన్స్ వచ్చినాయి, షెడ్యూల్ కూడా వస్తున్నది. సో మరి నిలబడి బీజేపీ పార్టీ పోటీ ఇవ్వగలదా మిగతా పార్టీలకు?
ఎప్పుడు ఏ శనం మనకు ఎలక్షన్ వచ్చినా బీజేపీ పార్టీకి వెళ్ళి ప్రతి విలేజ్లో ప్రతి కార్యకర్త ఉంటాడు. కార్యకర్తనే ఒక నాయకుడు. కార్యకర్త ఖచ్చితంగా బీజేపీ పార్టీల సింబల్ మాత్రం పోగొట్టు. పానమన పోయినా సరిగానే బీజేపీ పార్టీ కార్యకర్త మాత్రం పార్టీ కొరకు అటువంటి పని చేస్తాడు. అది బీజేపీ ఇట్లా ఎవరికి ఈరోజు బిడ్డలో దొరికిపోయిన రక్తంలో కూడా అది ఏముంటుందో బీజేపీ దాకా
నర నరాలు ఇంకిపోయినాయి.
నర నరాల ఇంకిపోతుంది. అది దాన్ని ఒక బీజేపీది పార్టీ క్రమశిక్షణ అటువంటిది. దాన్ని తగిలిందంటే మళ్ళీ ఇంకో వేరే దానికి ఆశించేది 100% లేకుంటుంది, 10% అటు ఇటు ఉంటుంది.
సో ఇప్పుడు
అది ఏదైనా ఆస్తులో ఏదో ఉన్నా దాన్ని ఉడికి కాపాడడానికనే పోవాల్సిందే కానీ ఇప్పుడు మాలాంటి కార్యకర్త మాత్రం పో.
కార్యకర్తలు మాత్రం నిఖార్సుగా ఉన్నారు. అంటే నాయకులు వస్తున్నారు, పోతున్నారు, పార్టీని వినియోగించుకుంటున్నారు, పదవులు తీసుకుంటున్నారు అని చూస్తూ ఉన్నాం మనం మొన్నటి వరకు, ఇప్పుడు కూడా ప్రస్తుతం.
ప్రస్తుతం కూడా
సో ఇటువంటివి జరిగినప్పుడు కార్యకర్తలు ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు లీడర్లు అవుతున్నారు, మనం అంటే ఎక్కడ ఆలోచన వస్తలేదా?
అంటే ఒక్కసారి ఇది ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ బీజేపీ ఒక్కసారిగా స్థానికంగా ఒక ఎమ్మెల్యే గెలిస్తే అప్పుడు కార్యకర్తలు బలంగా అవుతారు. ఏదంటే ఎప్పుడు కూడా కార్యకర్తలకు ఎప్పుడు కూడా ఏ ఆశించినట్లు ఆశయనట్లు ఉండరు బీజేపీ నాయకులు. ఒక్కసారి స్థానికంగా ఒక ఎమ్మెల్యే గెలిచిండు అనుకో, అప్పుడు కార్యకర్తలు కొంచెం బలంగా అవుతారు, మాకు ఉండడు ఒక నాయకుడు అని. ఇప్పుడు అరుణం ఉంది కాబట్టి దాన్ని బట్టి కూడా మాకు ఒక బలం వచ్చింది.
అవు.
ఎన్ని దినాలు ఆ బలం కూడా లేకుండే, ఈరోజు ఒక ఎంపీ మాకు అరుణమ్మ గెలిచినందుకు అది పెద్దగా ఒక బలం.
ఎంపీ. సో ఏదైతే మొన్న జరిగిన శాంతికుమార్ వర్సెస్ అరుణం అనే విధంగా కొన్ని సంఘటనలు మనం చూసినాం. సో జరిగిన పరిణామక్రమంలో శ్రీను గారు ఏ వర్గంలో ఉన్నారనుకోవచ్చు?
అంటే నేను ఈరోజు చెప్తుండా, ఎప్పుడైనా కూడా నేను వ్యక్తుల దగ్గర లేను, నేను పార్టీ సింబల్కే ఉంటా. అయినా వాళ్ళంటే అది కొన్ని ఇప్పుడు రానందుకు వాళ్ళు అటు ఇటు ఉన్నారు, వాళ్ళైనా మనలే వీళ్ళైనా మనలే, దాన్ని అది పెద్దవాళ్ళు చూసుకో. మనమేంది
ఇప్పుడు కార్యకర్తలు కూడా కొంచెం వర్గాలుగా వెళ్ళిపోయినట్టున్నారు కదా.
వర్గాల్లో ఎక్కడ పోయినా బీజేపీ పార్టీ జెండా కింద పనిచేస్తారు, వ్యక్తులకు ఎవరు పనిచేయరు, పార్టీ జెండా కింద పని.
సో మొన్న పార్టీకి సంబంధించి అనేక కమిటీలు కావచ్చు, సో అనేక పదవులు ఇవ్వడం జరిగింది, మండల స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి వరకు కూడా. సో మరి ఇందులో శ్రీను గారికి ఏ పదవి ఇవ్వకపోవడం అనేది ఏ విధంగా చూడాలి?
అంటే ఇప్పుడు ఇంతవరకు మనం ఎందుకంటే మండల అధ్యక్షుడిగా 3 సార్లు చేసినాం.
3 సార్లు చేశారు,
అంటే బూత్ అధ్యక్షుడి నుంచి వచ్చిన బూత్ అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి అట్లా మనం చేసుకుంటూ చేసుకుంటూ ఈ 35 సంవత్సరాలు చేసినాం.
అంచెలంచెలుగా ఎదిగారు.
కాబట్టి ఇప్పుడు కూడా మనము ప్రధాన కార్యదర్శి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆశించినాం. వాళ్ళు అది కాకుండా మనం ఆలోచన చేస్తాం, ఇస్తామని అన్నారు. మనము ఇప్పుడైతే జిల్లా కార్యవర్గ సభ్యునిగా కొనసాగినాము ఇంతవరకు. ఇప్పుడు న్యూట్రల్గా ఉన్నాము. జిల్లా సీనియర్ నాయకులు మనకు పార్టీతోనే లేదు, పార్టీ మనకి ఏదైనా ఆశ, మనను పార్టీ ఖచ్చితంగా ఎప్పుడైనా కూడా మనకు అది ఇస్తుందని నా నమ్మకం. పార్టీ నన్ను గుర్తిస్తుంది. నేను ఎన్ని సంవత్సరాలకి చేస్తుంది కాబట్టి పార్టీ ఖచ్చితంగా నన్ను గుర్తిస్తుంది.
అంటే రాబోయే రోజుల్లో శ్రీను గారిని అంటే ఏదైతే ఇప్పుడు ప్రచార కార్యదర్శి అంటే, సో ఇటువంటి పోస్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, ఇవ్వచ్చు అని ఊహించ
అంతకన్నా పెద్ద పోస్టు ఇస్తుంది నా పార్టీ అని నాకు నమ్మకం. నేను అడిగిన దానికంటే పెద్దది ఇస్తుందని నాకు నమ్మకం.
తప్పకుండా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాము.
తప్పకుండా అది
సో ముఖ్యంగా ప్రస్తుతం ఎట్లా ఉంటారు డీకే అరుణ గారు? ఏదైతే కార్యకర్తలకు కావచ్చు, ఎటువంటి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఇంతవరకు ఒక ఎంపీ అయితే లేరు. సో ఇప్పుడు ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ నుంచి ఎంపీ ఉన్నారు. సో ఎట్లా ఉంది మీకు ఏదైనా చెప్పుకోవడానికి అందుబాటులో ఉంటారా?
ఇప్పుడైతే మాకు డీకే అరుణమ్మ వచ్చిన కాడ నుంచి ప్రతి ఒక్క ఆఫీసర్తోన కూడా మేము ఏమైనా పనులు చేయించుకుంటున్నాం, పనులు చేస్తున్నారు. ఇంకా మా ప్రతి గ్రామానికి కూడా ఇప్పుడు మామనార్ మండల ప్రతి ఒక్క విలేజ్కి కూడా లేకుండా కొంత ఎంతో సీసీ రోడ్లు ఇచ్చింది. ఇప్పుడైతే కార్యకర్తలు ఇప్పుడు కొంచెం బూస్ట్ వచ్చింది.
ఓకే.
నెక్స్ట్ టైం మా అదృష్టానికి ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే గెలిచినామనుకో మా కార్యకర్తలు బలంగా అవుతారు.
అవుతారు ఖచ్చితంగా. రాబోయే రోజు బీజేపీ ఉంటుంది. రాబోయే రోజు ఖచ్చితంగా బీజేపీ.
సో ఇప్పుడు నెక్స్ట్ జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లలో స్థానికంగా జమిస్తాపూర్లో బీజేపీ పార్టీ జెండా ఎగురుతుందా? ఎగరడానికి ప్రయత్నం చేస్తారా?
ప్రయత్నం సాధ్యమైన వరకు మేము ప్రయత్నం ఎప్పటి నుండి చేసినా ఎప్పుడు కూడా మా పార్టీకి వెళ్ళి కార్యకర్త మా ఒక దాంట్లో లేరు అనేది లేదు. ఖచ్చితంగా కూడా మేము అన్నిట్లో పోటీస్తాం, సాధ్యమైతే ఈసారి గెలుస్తాం కూడా. మాకు అంటే మాకు ఎందుకంటే స్థానికంగా మా ఏంటంటే పబ్లిక్ కూడా అన్ని పార్టీలు గెలుస్తూనే పోతూనే ఉంటున్నాయి.
అన్ని అనుకూలిస్తారు.
ఒకసారి బీజేపీకి అవకాశం ఇస్తామనేది కూడా మార్పు కోరుకుంటున్నారు.
మార్పు.
ఖచ్చితంగా ఈసారి బీజేపీకి అవకాశం ఇస్తుందని మేము ఆశిస్తాం.
సో చిన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇప్పుడు ఉన్నాయి కాబట్టి జనాల్లో కావచ్చు కొంతమంది లీడర్లో ఒక చిన్న ఊహ ఉంది. ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్లలో బీజేపీ పార్టీకి అంత స్కోప్ ఉండదు, ఎంపీ ఎలక్షన్లు అయితేనే బెటర్ ఉంటుంది, లోకల్ బాడీలో బీజేపీని పెద్దగా జనాలు పట్టించుకోరు అనే విధంగా ఉంది. సో ఏంటిది?
అదే ఇన్ని రోజులు ఏమైందంటే స్థానికంగా ఏదంటే మనకు కేంద్రమునే ఆశిస్తారు, ఇప్పుడు లేదు. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కాదు, ఇప్పుడు బీజేపీని ప్రతి విలేజ్లో ఒక నెంబర్ నుంచి తీసుకొని ఖచ్చితంగా ఈసారి ఇవ్వాలి అనేది కూడా ప్రజల లోపల వచ్చింది.
సో గ్రౌండ్ లెవెల్ నుంచి
గ్రౌండ్ లెవెల్ బూస్ట్ కూడా చేస్తుంది. మేము ఖచ్చితంగా కూడా మండల్గా మొత్తం తిరుగుతున్నాం, గ్రామాలు అన్నీ తిరుగుతున్నాం. కాబట్టి మా కార్యకర్తలు ఎక్కడ మేము మా వాళ్ళు ఖచ్చితంగా బలంగా ఉన్నారు. ఇన్ని దినాలు కొంచెం ఇప్పుడు ఖచ్చితంగా పార్టీ నుంచి ఖచ్చితంగా మాకు ఇప్పుడు చెప్తున్నాం 26 గ్రామాల నుంచి మేము ఖచ్చితంగా 10 గ్రామాలు సర్పంచ్ గెలుస్తాం, 10-12 గ్రామాలు గెలుస్తున్నామని మాకుంది
సో ఒక సర్వే అయితే ఉంది మీకు.
సర్వే అయితే
సో మెజారిటీ స్థానాలు గెలవడానికి ప్రయత్నం చేస్తారు.
ప్రయత్నం చేస్తాం.
సో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి బీసీలకు 42% రిజర్వేషన్ అని చెప్పేసి ముందరకు కోరుతున్నారు. సో అది రాజ్యాంగం ప్రకారం సాధ్యం కాదని చెప్పేసి కూడా అందరికి తెలిసిన విషయమే.
అందరు
మరి సాధ్యంగా మీరు ఒక బీసీ నాయకుడు కాబట్టి సో ఈ 40% రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుంది అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
అట్లానే ఇప్పుడు ఏమున్నది కోర్టు నిర్ణయం ఉంటుంది. దాన్ని బట్టి అదేం నిర్ణయం చేస్తే మనం ఆ దానికి పోవాల్సి వస్తుంది. ఇప్పుడు తన పని తను చేసుకుంటూ పోతుంది, దానికి మనం వ్యతిరేకం పోనీకి లేదు. నీళ్లు వస్తున్నాయంటే దానికి ఎదురు పోనీకి ఉండదు. కాబట్టి ఇది కూడా తన పని తను చేసుకుంటూ దానికి బీజేపీ అనగానే ఒక క్రమశిక్షణ ఒకటి ఉంది అంటే దానికి వ్యతిరేకం చెప్పనీకి ఉండవు. సాధ్యమైన వరకు ఒక ఆ రూటు వాళ్ళు ఏమిస్తే దానికి మేము కట్టుబడి ఉంటాం.
సో ఏదేమైనా లోకల్ బాడీ ఎలక్షన్లో మెజారిటీ స్థానాలు బీజేపీ పార్టీ గెలవడానికి సిద్ధంగా ఉంది, గెలిపించుకుంటారు.
మెజార్టీ స్థానం సిద్ధంగా ఉన్నాం, గెలిపించు.
సో ఇది ఏదైతే జామ్ శ్రేణి గారి మాటల్లో, సో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటేనే వారి మాటల్లో కారం పొడి తిన్నా కరెక్ట్గా ఉంటాడు. అంటే ఒక నిఖార్సైన కాంగ్రెస్ పార్టీ, అది బీజేపీ పార్టీ సిద్ధాంతాల కోసం, సో ఆ పార్టీ నమ్ముకొని పార్టీ జెండాని కావచ్చు, సో ప్రతిదీ మన నర నరాల్లో ప్రతి బీజేపీ కార్యకర్త జీర్ణించుకుంటాడు. సో వాటికి సంబంధించి అనేక పార్టీల నుంచి స్థానికంగా జామ్ గారి శ్రీనివాస్ గారు కూడా అనేక బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, రండి అన్న కలిసి పనిచేద్దామని చెప్పేసి ఎక్కడ ఆహ్వానాలు వచ్చినా కూడా ఆయన రాజకీయాల్లోకి తీసుకొచ్చిన నాయకులు కూడా పార్టీ మారడం జరిగింది. కానీ ఆయన ఇక్కడ ఒక స్టెప్ అనేది అటు ఇటు వేయలే, ఫార్వర్డ్ ఒక మంచి క్లారిటీ తోటి, ఒక పద్ధతితోటి నేను ఇదే పార్టీలో ఉంటా, ఇదే పార్టీలో చస్తా, ఇదే నమ్మిన పార్టీ కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం ఇటువంటి నిఖార్సైన బీజేపీ కార్యకర్తల వల్లనే నేడు బీజేపీ పార్టీ స్థానికంగా ఎంపీ సీటు కూడా గెలుచుకోవడం జరిగింది. సో ఏదేమైనా నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా బీజేపీ పార్టీ నుంచి మెజార్టీ స్థానాలు 26 గ్రామ పంచాయతీలు ఉంటే దాంట్లో మెజార్టీ స్థానాలు గెలిపించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి, సో సర్వేలలో కూడా మాకు ఒక చిన్న రిపోర్ట్ కూడా ఉందని చెప్పేసి, సో ఏదేమైనా ఎంపీ డీకే అరుణమ్మ గారు కూడా ప్రతి సమస్య, ఏ సమస్య వచ్చినా చెప్పుకోవడానికి అందుబాటులో ఉంటారు. సో ఎంపీ ఫండ్ నుంచి కూడా రావాల్సిన నిధులు కూడా వస్తూ ఉన్నాయని చెప్పేసి స్థానికంగా జమిస్తాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఇచ్చి కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే తప్ప నిజమైన లబ్ధిదారులకు, నిజమైన ఆశావాహులకు, నిజమైన అర్హులకు ఎక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన దాఖలాలు అయితే కనిపిస్తలేవని చెప్పేసి, సో ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యతిరేక పవనాలు కావచ్చు, బీజేపీ పార్టీ పైన ఉన్న ఏదైతే మార్పు కావాలి, ఒకసారి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రజల చూపు, ప్రజల ఆలోచన బీజేపీ పార్టీ వైపు ఉంది. మార్పు ఇవ్వాలి, మార్పు రావాలి అనే విధంగా జనాలు ఆలోచిస్తున్నారని చెప్పేసి సో జామ్ శ్రీను గారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. వారు కూడా 3 సార్లు హ్యాట్రిక్ మండల్ ప్రెసిడెంట్గా పనిచేసిన అనుభవం అయితే ఉంది. సో నెక్స్ట్ జరిగే ఏదైతే పార్టీలకు, సో పార్టీ కార్యకర్తలకు, సో పదవుల విషయంలో కూడా నాకు ఎక్కడ చిన్నబుచ్చుకోవడం కానీ, పార్టీ పైన అలగడం కానీ ఏం లేదు. పార్టీ ఒక బూత్ స్థాయి నుంచి ఉన్న కార్యకర్త నన్ను గుర్తించి 3 సార్లు మండల్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చింది, అది చాలు. సో పార్టీ తర్వాత పరిణాక్రమంలో ఏమిచ్చినా తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నా, ఏమి ఇవ్వకపోయినా ఒక సామాన్య కార్యకర్త కూడా పార్టీ కోసం పనిచేయడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటా అని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. Thank you అన్న.